మన తెలుగు భూమి, మన సంస్కృతి, మన దేవతలు, ఇవన్నీ మనకు రహస్యాలతో నిండిన కథల్ని చెప్తాయి. ఈ కథ కూడా ఒక అద్భుతమైన రహస్యం గురించి. ఇది మంగళగిరి నరసింహస్వామి ఆలయంతో సంబంధం కలిగిన ఒక పురాతన శపథం గురించి. ఈ కథ మొదలు పెడితే, ఒక చరిత్రవేత్త, ఆమె పేరు శైలజ. ఆమె జీవితం తన పరిశోధనలతోనే నిండింది. ఒకరోజు శైలజ మంగళగిరి ఆలయ చరిత్రపై పరిశోధన చేయాలని నిర్ణయించుకుంది. ఈ ఆలయం నరసింహస్వామి దివ్యమైన స్థలం, అనేక రహస్యాలను దాచుకుంది. ఆలయంలో అడుగు వేసిన శైలజ ఒక పాత భవనాన్ని కనిపెట్టింది. ఆ భవనం వెనుక ఒక గుప్త గదిని కనుగొంది. దాన్ని ఆమె తెరిచింది. అప్పుడు ఆమె కనుగొంది ఒక మిస్టిక్ జ్యోతి, శాశ్వతంగా వెలిగిపోతున్న అగ్ని. ఆ అగ్ని చూసిన శైలజ అది సర్వశక్తివంతమైంది అని అర్థం చేసుకుంది. అది సాక్షాత్తు నరసింహస్వామి దివ్యమైన అగ్ని అని అనుకున్నారు. కానీ ఆ అగ్ని వెనుక ఉన్న రహస్యం ఎంతో భయంకరమైంది. అది ఒక శపథం. ఈ అగ్ని చూసిన ప్రతి వ్యక్తి, ఈ రహస్యాన్ని అన్వేషించడానికి ప్రయత్నించిన ప్రతి వ్యక్తి ఆ శపథం వల్ల దెబ్బతింటారు. శైలజ కూడా దీనిలో చిక్కుకుంది. ఆమెకి తెలియకుండా ఆ శపథం ఆమెను తన లోపలికి లాక్కుంటుంది. శైలజ ఈ శపథాన్ని పగలకొట్టడానికి ప్రయత్నిస్తుంది. ఆమె పురాతన గ్రంథాలను పరిశీలిస్తుంది, నరసింహస్వామి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి. కానీ ఆ శపథం ప్రతిసారి ఆమెను మరింతగా అంధకారంలోకి లాక్కుంటుంది. ఆ చివరి క్షణంలో శైలజ ఒక శక్తివంతమైన గ్రంథాన్ని కనుగొంది. అందులో ఒక చిన్న వాక్యం ఉండేది. అది శపథాన్ని పగలకొట్టే మార్గాన్ని చెప్పింది. ఆమె నరసింహస్వామి యొక్క పవిత్రమైన విగ్రహాన్ని తీసుకొని ఆ అగ్ని సమీపంలో నిలబడింది. శైలజ ఆ శాపం నుంచి బయటికొచ్చేసింది. ఆ అగ్ని మళ్ళీ ఆగిపోయింది. కానీ ఆమెకి తెలుసు, ఈ రహస్యం ఎప్పటికీ ఆ ఆలయంలోనే ఉండిపోతుంది. ఈ రహస్యం మరొకరికి తెలుసుకుంటే మరోసారి ఆ శపథం మళ్ళీ లేవనెత్తబడుతుంది. ఈ కథ మనకు ఒక విషయాన్ని నేర్పుతుంది. కొన్ని రహస్యాలు, కొన్ని శపథాలు మనం అన్వేషించినప్పటికీ వాటి మూలాలు మనకు అర్థం కావు. అది మన అదృష్టం, మన జీవితం. మంగళగిరి నరసింహస్వామి ఆలయం ఈ రహస్యంతో దాగి ఉంటుంది. మరొకసారి ఎవరైనా ఈ రహస్యం బయటపెట్టాలి.